ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు వాలంటీర్లు ఇది ఇమ్మీడియట్గా ఇంటిమేట్ చేస్తారు ప్రభుత్వానికి.
అవును అవును, ఒక రిపోర్ట్ అయితే పంపిస్తారు, ఇలా ఈ జ్వరాలు వస్తున్నాయి.
సచివాలయం ఇమ్మీడియట్గా ఇంటిమేట్ చేస్తుంది ప్రభుత్వానికి.
అవును అవును,
స్థానిక పరిపాలన ఇక్కడ మసకబారిపోయింది ఇప్పుడు.
అది అవును.
ఈ కింద ఆశా వర్కర్లు వీళ్ళకేమో డైరెక్ట్ వాళ్ళతో యాక్సెస్ ఉండదు, medical and health department access ఉండదు కదా. కానీ ఇక్కడ ఇంకొక సిస్టమ్ ఉంది, మీకు ఆ ఏరియా శానిటరీ వాళ్ళకి తెలుస్తుంది.
అవును. అవును.
అలాగే శ్మశానం నుంచి రిపోర్ట్లు ఉండాలి.
ఆ!
మేబీ ఇప్పుడు ఏంటంటే అడ్మినిస్ట్రేషను ఎవడి పనాడు చేసుకుంటున్నాడు.
హ్మ్.
మనం గవర్నమెంట్ అంటే అట్లా కాదు, ఇది కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయాలన్నటువంటి దాంట్లో భయం ఉంటుంది ఇప్పుడు. అంటే ఉద్యోగిని భయపెట్టేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఏరియా ఆశా వర్కరు సచివాలయం వాళ్ళకి చెప్పింది అనుకోండి, సచివాలయం హెల్త్ సెక్రటరీ ఉంటారు కదా, శానిటరీ డిపార్ట్మెంట్ చూసేది వాళ్ళే కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పైకి ఇంటిమేట్ చేశారనుకోండి, ఇంటిమేట్ చేయగానే దబాయించేశారనుకోండి, తిట్టేశారనుకోండి, ఏంది నువ్వు పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నావు అంటారేమో అని భయం వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ భయాలు ఉద్యోగులలో భయం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ప్రజలకు సంబంధించినటువంటి భద్రత కోల్పోతారు వాళ్ళు.
హ్మ్.
ఆ భయంతో రిపోర్ట్ రాస్తే ఏమంటారు మనల్ని, ఇప్పుడు ఎక్కిరించచ్చు కదా, ఏంది నీకు నువ్వేం వైసీపీ టైంలో నీలాంటి ఎదవలను అందరినీ పెట్టారయ్యా, మీరందరూ వచ్చేసేసి ఏదో చచ్చిపోతే వాళ్ళ దగ్గర మామూలుగా చచ్చిపోతే కూడా ఇట్లా అంటారా అన్నారనుకోండి పైన వాళ్ళు, ఎందుకు వచ్చిన గొడవరా అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.